చెల్లెకు ఇల్లు రాసిచ్చాడని తండ్రికి తల కొరివి పెట్టని కొడుకు. మంచి పని చేసిండు, తప్పేమున్నది? మరి వారసుడు వారసుడు ఎవడైతాడు చెప్పా? ఇది మంచి వార్త అని మళ్ళా ఆ కొడుకు కొరివి పెట్టలే అంటే వాడెంతటి కర్కశమైన తండ్రి వాడు. కొడుకును అంటాడు, బిడ్డను అంటాడు. చెరికి సగం ఇవ్వాలి, ఇస్తే ఇస్తే చెరి సగం ఇవ్వాలి. మరి మొత్తం బిడ్డకే రాసిస్తే వాడెందుకు పెడతాడు కొరివి? వానికి అంటావు, వాడిని పెంచుతావు, ఆస్తేమో బిడ్డకు రాసిస్తావు. ఎట్లుకుంటారు కొడుకు? వాని మనసు బాధపడదా? వాడు కొడుకు కాదా? వాడు దుర్మార్గుడు అనుకుందాం, ఒకవేళ నిన్ను చూసుకోలేదు అనుకుందాం. ఎంత చూసుకోకపోయినా ఎంత చూసినా కొడుకు కొడుకే కదా. కాబట్టి వాడు రాడు. చెల్లెకు ఇల్లు రాసిచ్చాడని తండ్రికి తల కొరి తల కొరివి పెట్టని కొడుకు. తండ్రికి తల కొరివి పెడుతున్న చిన్న కుమార్తె రఘునందని. పైసలు వచ్చినాయి కాబట్టి బరాబరి పెడుతుంది ఆమె. ఆమె కూడా ఇవ్వకపోతే ఆమె కూడా పెట్టపోవు. ఆమె ఏదో ఇప్పుడు ఉత్తమరాలు, వాడేదో షెడ్డోడు అంటే మన పొరపాటు. సులువుగా మోసపోవద్దు, మనం ఏది సులువుగా నమ్మద్దు. ఇప్పుడు ఆ ఆస్తి అంతా ఆమెకు రాసిచ్చింది కాబట్టి పాపం వల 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 ఏడుస్తూ తల కొరివి పెట్టింది. ఆస్తి వానికి ఇవ్వలేదు కాబట్టి వాడు కారాలు మీరాలు నూరుతూ వాడు దుర్మార్గుడు చచ్చినోడు మా అయ్యా అని వీడు అంటాడు. ఒకవేళ మొత్తం కొడుకే రాసిచ్చి బిడ్డకు రూపాయి కూడా ఇవ్వకపోతే ఇప్పుడు ఆమె అనేది మా అయ్య దుర్మార్గుడు అంటే దుర్మార్గుడు, ఒక్క రూపాయలే మొత్తం మా అన్నకే రాసిచ్చిండు ఆయన. ఇక పైసా అట్లా ఆట ఇస్తుంది ఆట. పైసా మన మెదడులో నాటకపోయింది అనుకో, పైసా చుట్టే తిరుగుతుంది మన ఆలోచన అంతా. ఇది గసంటిదే. ఇంటిని తిరిగి ఇస్తామని బతిలాడినా బతిలాడినా అంత్యక్రియలకు రాలేదు. ఏమని మనసే ఇరిగిపోయింది. ఇక వాడేమొస్తాడు? ఇక సచ్చినాక రారా, ఇల్లు రాసిస్తాం, అది రాసిస్తాం అంటే వాడెందుకు వస్తాడు? వానికి లేదు ఆత్మాభిమానం. తండ్రి చితికి నిప్పు పెట్టిన చిన్న బిడ్డ మహబూబ్నగర్లో ఘటన. కొడుకు పదిహేను ఎకరాలతో పాటు పదిహేను ఎకరాలతో పాటు అరవై లక్షల క్యాష్ ఇచ్చిన తండ్రి అయినా ఇల్లు ఇవ్వలేదంటూ తండ్రిపై కోపం పెంచుకున్న కొడుకు. ఇది నిజమేనా? పదిహేను ఎకరాలు ఇచ్చినట్టు నువ్వు. మరి పదిహేను ఎకరాలు ఇచ్చినాక ఇక ఒక్క ఇల్లుకే ఆశపడే అంత గంత చిన్న స్వభావం ఏముంటుంది? ఈ పేపర్ రోడ్ రాసుకురావచ్చు నాకు తెలిసి. ఇక మనం చూడడానికి భూమి వాడు ఏది రాసుకొస్తే గదే నిజం అనుకోవాలి. ఇప్పుడు ఈ సెంటిమెంట్ రాజేస్తారు ఇటువంటి వార్తలతోటి. అది దాని బ్యాక్ ఎండ్లో ఇది నిజమేముంటుందో చెప్పరు. ఓ చిన్న వార్త తింటారు, ఇక రాసులు మొదలు పెడతారు. ఇప్పుడు పదిహేను నిజంగా పదిహేను ఎకరాల భూమి అరవై లక్షల క్యాష్ ఒక తండ్రి ఒక కొడుకు ఇస్తే ఖచ్చితంగా కొడుకు అనేటోడు పదిహేను ఎకరాలు ఇచ్చిండు నా తండ్రి అనేది ఉంటుంది ఏదో ఒక మూలన. ఒక చిన్న ఇల్లు కోసం మాత్రం ఏ కొడుకు అట్లా చేయడు. ఇల్లు వాల్యూ ఎంత ఉంటుంది మా అంటే ఇంకో ఇంకో యాభై లక్షలు ఇల్లు అనుకుందాం, ఇంకో కోటి రూపాయలు అనుకుందాం. పదహారు పదహా పదిహేను ఎకరాలు అంటే ఏంది మామూలు ముచ్చట. మళ్ళీ అరవై లక్షలు నెట్ క్యాష్ కూడా ఇచ్చిండట. కాబట్టి దీని వెనక ఏదో ఉంటుంది తతంగం, ఏదో మనసు విరిగిపోయే తతంగం ఉంటుంది, ఒకరికొకరు మాట్లాడుకోలేని ఒక వేదన పూరితమైన ఉంటుంది. అందుకే రా రాకుంటూ ఉన్నాడేమో.